మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం మరో అమాయకుడు ప్రాణం కోల్పోయేలా చేసింది. 24 ఏళ్ల షేక్ మౌలా సాహెబులవారి పల్లికి చెందిన యువకుడు చికెన్ షాపులో కూలీగా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే అతను ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా తప్పుడు దారిలో వచ్చిన వాహనం అతనిని ఢీకొట్టింది. ఆక్సిడెంట్ జరిగిన వెంటనే అతని సోదరుడు రెడ్డి భాష 108 అంబులెన్స్కు కాల్చేశాడు. కాని 108 Ambulance 45 నిమిషాలు ఆలస్యంగా వచ్చింది. సమీపంలో అత్యవసర వైద్యశాల లేకపోవడంతో షేక్ మౌలాను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రాణాలతో ఆసుపత్రికి వచ్చిన షేక్ మౌలా ఆసుపత్రిలోని వైద్యుల నిర్లక్ష్యంతో ప్రాణాలు కోల్పోయాడు. ఆసుపత్రిలో అత్యవసర చికిత్స అందించాల్సిన వైద్యులు లేరు. హృదయాన్ని తిరిగ పనిచేయించే చికిత్స ఇచ్చి వదిలేశారు. కాని ఆక్సిజన్ ఇవ్వలేదు అని మృతుడి బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. షేక్ మౌలా మరణించగా అతని 6 నెలల పసిపాప తండ్రిని కోల్పోయింది. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న వైద్యుల నిర్లక్ష్యం, 108 అంబులెన్స్ వ్యవస్థలో ఉన్న లోపాలు ఎంతమంది అమాయకుల ప్రాణాలు తీస్తాయి? ఈ పరిస్థితులు మారాలంటే ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. మదనపల్లి ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం ఎంతవరకు కరెక్ట్? మీ అభిప్రాయాలను వ్యాఖ్యల రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని నిజాలు బయటపెట్టడానికి NewsNow ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.